Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయేది ఒక ఫ్రాక్ చూపిస్తున్నా, షార్ట్ ఫ్రాక్. కుచ్చీస్ పెట్టి షార్ట్ ఫ్రాక్ అనేది కుడతా ఈ వీడియోలో. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇలాంటి Stiching వీడియోస్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతే మీకు కరెక్ట్గా ఎలా స్టిచ్ చేశాను అనేది అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇలా పాలిస్టర్ లైనింగ్ తీసుకున్న త్రీ మీటర్స్ని షార్ట్ ఫ్రాక్ కాబట్టి ఇలా టూ ఫోల్డ్స్ చేసుకోవాలి. టూ ఫోల్డ్స్ చేసుకొని బాడీ పార్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ ఉంది, నేను థర్టీన్ పెట్టుకుంటున్నా. ఎందుకంటే అటు ఇటు ఖర్చు కోసం వన్ ఇంచ్ వన్ ఇంచ్ పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. ఇగో ఇక్కడ మార్క్ చేస్తున్నా థర్టీన్ ఇంచెస్కి ఈ విధంగా. ఇక్కడ నేను నెక్ వచ్చేసి సిక్స్ పెట్టుకుంటున్నా. మనం నెక్ సిక్స్ పెట్టుకుంటాం కాబట్టి ఆర్మ్ హోల్ అంటే సంక లోతు కూడా సిక్స్. ఇది వచ్చేసరికి నేను eleven inches ten inches eleven inches పెట్టుకుంటున్నా. నార్మల్గా లెవెన్ పెట్టుకుంటున్నా. నార్మల్గా మాది ఎంత ఉందంటే థర్టీ వన్ ఉంది. థర్టీ వన్లో ఫిఫ్టీన్ సెవెన్ ఎయిట్ అనుకోండి, ఎయిట్ ఉంది అంతే. మనం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నట్లయితే మనకు యూజ్ అనేది అవుతుంది కదా, అందుకే నేను అలా లావైనా కూడా అవుతారని నేను ఒక టూ ఇంచెస్ ఖచ్చితంగా ఎక్కువ పెట్టుకుంటా ప్రతి డ్రెస్కి. ఇక్కడ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇట్లా వచ్చేసి సెవెన్ సెవెన్. ఈ సెవెన్కి ఈ త్రీకి మనం ఇట్లా రౌండ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని యూ నెక్ పెడుతున్నా నేను. మనం యూ నెక్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి అంతే. అది మనం పేపర్ మీద ఒకవేళ మీరు రాకపోతే మీరు పేపర్ మీద డ్రా చేసుకొని దీని మీద డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని నేను కట్ చేస్తున్నా చూడండి ఈ విధంగా. ఇప్పుడు యూ నెక్ అది. ఇప్పుడు ఇది గాలి వస్తుంది, సో అటు ఇటు పోతుంది క్లాత్. మనం చూసుకుంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను బ్యాక్ చెప్తా. బ్యాక్ కూడా మనం అలానే కట్ చేసుకోకుండా బ్యాక్ నేను హుక్స్ పెడుతున్నా, అంటే బ్యాక్ సైడ్ ఓపెనే ఉండాలి. సో నేను క్లాత్ వేస్ట్ కాకుండా ఇటు సైడ్ది తీసుకుంటున్నా. ఇలా పెట్టుకొని ఇది సేమ్ యాజ్ it ఈజ్గా చూడండి, గాలి వస్తుంది. నేను ఎక్కువ క్లాత్ వేస్ట్ కాకుండా చూసుకుంటున్నా, సో నాకు ఎక్కువ అస్సలే క్లాత్ వేస్ట్ కాదు ఇట్లా కుట్టుకుంటే. ఈ విధంగా గాలి వస్తుంది, అందుకే ఇది ఊకి ఇట్లా అటు ఇటు వెళ్ళిపోతుంది.
మనం సేమ్ దీని మీదనే ఈ విధంగా మార్క్ మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ ఆర్మ్ హోల్ కూడా అంతే. ఇక్కడ నెక్ దగ్గర నేను ఇట్లా డ్రా చేసుకున్నాను. ఇది వచ్చేసి ఆర్మ్ హోల్. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్న విధంగా దీన్ని కట్ చేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి round neck, back ten inches, ten inches. So ఈ విధంగా మరీ ఎక్కువ రౌండ్ కట్ చేయలేను నేను. సో ఇది ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుని కట్ చేస్తాను అనమాట. టెన్ డీప్ ఇంత మాత్రమే ఉంటుంది, ఓకేనా. డీప్గా పెట్టాం, పెట్టి ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకుంటాం. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్ కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తా. ఇలా ఇది యూనెక్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి యూనెక్ పెట్టా. ఇప్పుడు లైనింగ్కి నేను వన్ సైడ్ మాత్రం కట్ చేసుకున్నా కదా, అంటే బ్లౌజ్ పీస్ అంటే బాడీ పార్ట్ కోసం ఇక్కడ స్ట్రేట్గా కట్ చేసుకొని మిగతా అంతా ఇలానే ఉంచుకుంటున్నా. ఇక దీన్ని పొడవుగా సమానంగా మడత పెట్టుకుంటున్నా. చూడండి, మనం కుర్చీ ఫ్రాక్స్కి ఎక్కువ క్లాత్ అనేది అస్సలు వేస్టే కాదు. అంబరిల్లా ఫ్రాక్కి కొంచెం క్లాత్ వేస్ట్ అయిద్ది అంతే. వీడియోలో చెప్తా. ఇప్పుడు మనం ఈ విధంగా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని వాళ్ళ డ్రెస్ లెంత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ అంతే. ఒక్క నిమిషం, ట్వంటీ సెవెన్ మనం ట్వంటీ సిక్స్ పెట్టుకుందాం, ఎందుకంటే original cloth one inch extra పెట్టుకుంటాం కాబట్టి. ఇది ఇది వచ్చేసి మదర్ అండ్ డాటర్ అవుట్ఫిట్ అనమాట. నేను చూపిస్తా బేబీ ఫ్రాక్ కుట్టినప్పుడు కూడా. ఇలా ఇప్పుడు ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంది, twenty seven inches average length. ఇప్పుడు దీన్ని మధ్యలోకి మనం కట్ చేసేసుకోవాలి, మిగతాదంతా మనం కుచ్చి పెట్టుకొని కుట్టుకుందాం.
ఈ విధంగా ఈ విధంగా. ఇప్పుడు ఇది వచ్చేసి బాడీ అంటే కింద పార్ట్కి బాడీ పార్ట్ కాదు. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేయడం చూపిస్తా, అంటే శారీ ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఇది శారీ. ఇప్పుడు సా శారీకి బాడీ పార్ట్ ఫ్రంట్ ఏమో నేను ఇక్కడ కింద కొంచెం వర్క్ వచ్చింది కదా, అంటే ఫ్లవర్స్ ఎక్కువ వచ్చినాయి కదా, అది ఫ్రంట్ పార్ట్కి పెడుతున్నా. ఇప్పుడు చూడండి మీరు, ఈ అంచు అనేది పెట్టట్లేదు దేనికి కూడా, నేను యూజ్ చేయట్లేదు. ఈ విధంగా మనం కన్వీనియంట్గా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇది ఫ్రంట్ ఇలా ఈ విధంగా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు కట్ చేసుకున్నా కదా మొత్తం. ఇక్కడ నేను ఈ చిన్న అంచు అనేది హ్యాండ్స్కి పెడదాం అనుకుంటున్నా. సో ఇది హ్యాండ్స్కి ఇక్కడ నుండి కట్ చేసుకుంటున్నా కొంచెం క్లాత్. నేను హ్యాండ్స్ కటింగ్ వీడియో అనేది Stiching చేసినప్పుడు హ్యాండ్స్ కటింగ్ వీడియో చూపిస్తా, ఇప్పుడు చూపించట్లేదు. ఇలా ఇది హ్యాండ్స్కి చాలా ఎక్కువ అవుతుంది, సరిపోతుంది. ఇలా ఎందుకు కట్ చేశానంటే ఇప్పుడు దీనికి సమానంగా మనం కట్ చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు ఈడి వరకు వేస్ట్ అయింది కదా, మనం కట్ చేసుకుందాం చూడండి. కట్ చేసుకొని ఈ శారీ మొత్తం నేను సేమ్ ఫోల్డింగ్ చేసుకుంటున్నా, అంటే మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి శారీని. ఇలా ఈ విధంగా మనం శారీ మడత పెట్టుకుంటాం కదా, అదే విధంగా మనం శారీ మొత్తంను మడత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇక్కడ వేసుకోవాలి ఇప్పుడు చూపిస్తున్నట్టు. ఇంతసేపు మనం ఏమంటారు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అది కిందకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇక్కడ పెడుతున్నాను నేను చూడండి. సేమ్గా ఇక్కడ నుండి నేను కట్ చేసుకుంటున్నా ఈ విధంగా.
ఇది వచ్చేసి వాళ్ళ మమ్మీకి, ఇది వచ్చేసి బేబీకి. ఇది ఇప్పుడు బేబీకి ఖచ్చితంగా ఫ్రాక్ అయిపోతుంది, మొత్తం ఫ్రాక్ అనేది ఇందులో అయిపోతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, మనం దీన్ని టూ డివిజన్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ క్లాత్ సెపరేట్ చేసుకుంటే మనం ఫుల్ కుచ్చి పెట్టి షార్ట్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తాం. ఇప్పుడు శారీ చూడండి ఎంత ఉందో చూపిస్తా. అయ్యో, ఆల్మోస్ట్ శారీ అంతా ఇందులోనే ఉంది. సో దీన్ని ఇప్పుడు మనం షార్ట్ ఫ్రాక్ కుడదాం. కుట్టిన తర్వాత నేను నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి.